మంచు మనోజ్, బెల్లంకొండ శ్రీనివాస్, నారా రోహిత్ నటించిన భైరవం చిత్రం రిలీజ్కు సిద్ధమవుతోంది. ప్రీ రిలీజ్ ఈవెంట్లో మనోజ్ చేసిన కామెంట్స్ సామాజిక వర్గంపై చర్చను రేకెత్తించాయి. మెగా అభిమానులకు కూడా ఆయన క్షమాపణ చెప్పారు. మంచు మనోజ్, బెల్లంకొండ శ్రీనివాస్, నారా రోహిత్ కలిసి నటించిన భైరవం చిత్రం మే ముప్పైన గ్రాండ్ రిలీజ్కి రెడీ అవుతోంది. విజయ్ కనకమేడల దర్శకత్వంలో రూపొందిన ఈ చిత్రాన్ని రాధా మోహన్ నిర్మించారు. రిలీజ్ టైం దగ్గర పడుతుండడంతో హైదరాబాద్లో గ్రాండ్గా ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించారు. ఇటీవల ట్రైలర్ లాంచ్ ఈవెంట్లో మంచు మనోజ్ కామెంట్స్ వైరల్ అయ్యాయి. మరోసారి మంచు మనోజ్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఈ చిత్రంలో నటించడం వల్ల నారా రోహిత్, బెల్లంకొండ శ్రీనివాస్లతో నాకు అనుబంధం మరింతగా పెరిగింది. నేను ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నా. కష్టాల్లో ఉన్నప్పుడు నా సెక్యూరిటీ సిబ్బంది, ఇంట్లో పనిచేసే సిబ్బంది, డ్రైవర్లు ఇలా ప్రతి ఒక్కరూ నాకు అండగా నిలిచారు. ఇటీవల భైరవం చిత్రం గురించి కొన్ని కామెంట్స్ వినిపిస్తున్నాయి. ఒకే సామాజిక వర్గానికి చెందిన హీరోలు, దర్శకుడు, నిర్మాత కలసి ఈ చిత్రాన్ని చేస్తున్నారంటూ కొందరు కామెంట్స్ చేస్తున్నారు. సినిమాకి సామాజిక వర్గం లేదు. మా సామాజిక వర్గం సినిమా మాత్రమే. కళామతల్లి. ప్రతిభ మాత్రమే చూస్తుంది. హీరో సూర్య ఎవరు? ఎక్కడి నుంచి వచ్చారు? అయినప్పటికీ ఆయనకి తెలుగులో ఎంత ఆదరణ ఉందో తెలుసు కదా. టాలెంట్ ఉన్న ఎవరినైనా తెలుగు ప్రేక్షకులు ఆదరిస్తారు. టాలెంట్ ఉంటే ఇతర విషయాలు పట్టించుకోరు అని మంచు మనోజ్ కామెంట్స్ చేశారు. ఈ చిత్ర నిర్మాత రాధామోహన్ మా సామాజిక వర్గం ఏంటి అనేది చూడలేదు. మా ముగ్గురిని నమ్మి ఆయన ఈ చిత్రాన్ని నిర్మించారు. ఎవరినైనా పదివేల రూపాయలు అడిగి చూడండి. ఎంతగా ఆలోచిస్తారో తెలుస్తుంది. కానీ నిర్మాతలు అలా కాదు. మా టాలెంట్, కష్టాన్ని చూసి సినిమాకి డబ్బులు పెడుతుంటారు. లాభం వస్తుందా రాదా అనేది తర్వాత. హీరోల బ్యాగ్రౌండ్ ఏంటి అనేది ఏ నిర్మాత పట్టించుకోరు అని మంచు మనోజ్ కామెంట్ చేశారు. దయచేసి చిత్ర పరిశ్రమలోకి సామాజిక వర్గాల ప్రస్తావన తీసుకురావద్దు అని కోరారు. ఇటీవల ఈ చిత్రాన్ని బాయ్కాట్ చేయాలని ట్రెండ్ చేశారు. విజయ్ కనకమేడల మెగా ఫ్యామిలీకి వ్యతిరేకంగా ఏదో పోస్ట్ పెట్టారంటూ ట్రోల్ చేశారు. అది నిజమో కాదో తెలియదు. కానీ విజయ్ కనకమేడల మెగాస్టార్ చిరంజీవి, పవన్ కళ్యాణ్లకు వీరాభిమాని. మెగా అభిమానుల్ని ఆయన సొంత ఫ్యామిలీలాగా భావిస్తారు. ఏదైనా పోస్ట్ వలన మెగా ఫ్యాన్స్ ఇబ్బంది పడితే మా టీం తరపున నేను క్షమాపణ చెబుతున్నా. మెగా ఫ్యాన్స్ మా చిత్రానికి సపోర్ట్ చేయాలని కోరుతున్నా అంటూ మనసు మనోజ్ తెలిపారు. చివరగా, మంచు మనోజ్ సామాజిక వర్గంపై తన అభిప్రాయాలను వ్యక్తపరిచి, మెగా అభిమానులకు క్షమాపణలు చెప్పారు. భైరవం చిత్రం విజయవంతం కావాలని ఆశిద్దాం.